దేవాది దేవుడైన మహాప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ లోకంలో చాలామంది ఈ రీతిగా అనుకుంటూ ఉన్నారు, నేను యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాను, ప్రతి ఆదివారము గుడికి వెళ్తున్నాను, నా సంపాదన అంతటిలో దశం భాగం ఇస్తున్నాను, నేను మంచిగా ఉంటున్నాను, నేను పరలోక రాజ్యము వెళ్తాను అని చెప్పని చాలామంది అనుకుంటూ ఉన్నారు. పరలోక రాజ్యం వెళ్ళాలి అంటే అంత సులువైనటువంటి మార్గం కాదు. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు, నీతి కొరకు, న్యాయం కొరకు బ్రతకాలి. కానీ నామకార్థంగా మేము ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకున్నాం, ప్రతి ఆదివారం గుడికి వెళ్తున్నాం, దశమ భాగములు ఇస్తున్నాము, మేము పరలోకి వెళ్తాము అని అనుకుంటున్నారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక మాట చెబుతున్నారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో ఈ విధంగా చెబుతున్నాడు, ప్రభువా ప్రభువా అని పిలుసు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశించడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. గనుక యేసుక్రీస్తు ప్రభు స్పష్టంగా చెబుతున్నారు, మరి నీతి కొరకు, న్యాయం కొరకు క్రైస్తవుడు నిలబడాలి. ఏదో చిన్న శ్రమ రాంగలోనే తొట్టిల్లిపోతూ ఉంటున్నారు. ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం గుడికి పోయేటటువంటి వారు, ప్రభువుని నమ్ముకున్నటువంటి వారు, దశమ భాగం ఇచ్చేటటువంటి వారు, కానుకలు ఇచ్చేటటువంటి వారు, మేము దేవుని బిడ్డలము, మేము పరలోక రాజ్యం వెళ్తాము అని చెప్పని అనుకుంటున్నారు. కానీ అది జరగని పని. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పాడు ధనవంతుని గురించి. ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభమా అన్నాడు. ఇక పరలోక రాజ్యం వెళ్ళాలి అంటే ఎంత కష్టమో, ఎంత నీతిగా ఉండాలో, ఎంత ప్రార్థనా జీవితం కలిగి ఉండాలో, ఎంత వినయము కలిగి ఉండాలో, ఎంత విధేయత కలిగి ఉండాలో ఇందులోనే మనకు అర్థమవుతుంది. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మినటువంటి మనము ఈ లోకానుసారముగా కాకుండా, శరీరానుసారముగా కాకుండా ఆత్మానుసారముగా మనం జీవించాలి. ఎప్పుడైతే ఆత్మానుసారముగా మనం జీవిస్తామో శరీరానుసారమైనటువంటి కోరికలను మనం చంపివేసుకుంటాం.
మనము శరీరానుసారముగా జీవిస్తుంటే ఆత్మానుసారముగా మనము జీవించట్లేదని మనం అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి మనము ఏ విషయంలోనైనా అబద్ధమాడినా, తర్వాత మన యొక్క మనసులో ఇతరుల మీద ద్వేషం, పగ, ఈర్ష్య ఉన్నా మనం పరలోక రాజ్యం వెళ్ళం. ఎందుకంటే పరలోక రాజ్యం వెళ్ళాలి అంటే చిన్న పిల్లల మనస్సు కలిగి ఉండాలి. ఎందుకంటే నిన్ను చాలామంది హింసిస్తూ ఉండవచ్చు, నిన్ను చాలామంది బాధ పెడుతూ ఉండవచ్చు, నీ మీద అనేకమైనటువంటి నిందలు వేయవచ్చు. అయినప్పటికీ నువ్వు వారిని కూడా ప్రేమించాలి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, మిమ్మలను హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి అని యేసు ప్రభువు చెప్పాడు. నీవు బలి అర్పించేటప్పుడు, నీవు లేక ప్రార్థనకు వచ్చేటప్పుడు నీ సహోదరుని మీద నీకేమైనా కోపం ఉంటే నీ బలి అక్కడ అర్పణ అక్కడ పెట్టి మొదటిగా వెళ్ళి నీ సహోదరునితో నీ సహోదరునితో సమాధానపడి అప్పుడు వచ్చి నీ అర్పణ అర్పించు అన్నాడు. అందుకనే ఈ లోకములో నిజ క్రైస్తవుడిగా బ్రతికేవాడి, నిజ క్రైస్తవులుగా బ్రతికేటటువంటి వారు ఎవరి మీద కూడా ద్వేషం పెట్టుకోవద్దు, ఎవరి మీద కూడా పగ పెట్టుకోవద్దు. నీ ఎడల అపరాధం చేసినప్పటికీ, నీ ఎడల పాపం చేసినప్పటికీ, నిన్ను మోసం చేసినప్పటికీ, నిన్ను నిందించినప్పటికీ, నిన్ను అవమానించినప్పటికీ వారిని కూడా నువ్వు క్షమించగలిగే మనస్సు నీకుంటే అప్పుడు నువ్వు పరలోక రాజ్యంలోనికి వెళ్తావు. ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరీమణులారా, ఈ సమయంలో మహాప్రభు అయిన యేసుక్రీస్తు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకము శాశ్వతమైనది కాదు. అశాశ్వతమైన లోకములో మనము జీవిస్తున్నాము. శాశ్వతమైన లోకము మనకు పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం మనం ప్రవేశించాలి అంటే ఈ గుణాలన్నీ మనము కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ లోకములో మా బ్రతికితే డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, లేక వంద సంవత్సరాలు, లేక నూట ఇరవై సంవత్సరాలు. ఏదో ఒక రోజున ఈ లోకము నుండి విడిచిపెట్టి ఈ లోకమును విడిచిపెట్టి వెళ్ళిపోవలసిందే. అయితే నిత్యము మనం ఉండవలసిన లోకము పరలోక రాజ్యం. ఆ నిత్యము ఉండవలసినటువంటి పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే ఈ లోకములో శరీరానుసారముగా మనము జీవించకూడదు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నామో, ప్రతి ఆదివారము గుడికి వెళ్తున్నాము, దశమ భాగం ఇస్తున్నాము, అని, నేను పరలోకం వెళ్తారు అని వారి యొక్క హృదయాలలో ఇతరుల మీద, ఇరుగు పొరుగు వారి మీద, సేవకుల మీద, విశ్వాసుల మీద ఈర్ష్య పెట్టుకున్నా, పగ పెట్టుకున్నా, ద్వేషం పెట్టుకున్నా, అసూయ పెట్టుకున్నా వారు పరలోక రాజ్యము వెళ్ళరు. బైబిల్ స్పష్టముగా చెబుతూ ఉన్నది, పరలోక రాజ్యం వెళ్ళాలి అంటే చిన్న పిల్లల మనస్సు కలిగి ఉండాలి. చిన్న పిల్లలు దగ్గరకు వస్తారు, వాళ్ళు అల్లరి చేసినప్పుడు వాళ్ళని కొడతాం, వాళ్ళు ఏడ్చుకుంటూ వెళ్ళిపోతారు. మరలా కొద్దిసేపు అయిన తర్వాత పిలిస్తే వాళ్ళు వస్తారు. కానీ పెద్దవాళ్ళ మనము ఎవరైనా ఏదన్నా మాట అంటే మనం పడతామా? ఆ మాటని చనిపోయేంత వరకు దాకా మనం గుర్తుపెట్టుకుంటాం. కానీ క్షమించగలిగితే, క్షమించి నీవు వారితో సమాధానముగా మాట్లాడగలిగితే అప్పుడు నువ్వు ఆత్మానుసారముగా జీవించుతున్నావు అని అర్థం చేసుకోవాలి. గనుక నా ప్రియమైన వారలారా, ఈ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు తన సేవకుడు ద్వారా మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకము శాశ్వతమైనది కాదు కదా. ఎందుకు ఈ పగలు, ఈ ద్వేషాలు, ఈ అసూయలు, ఈ మత్తతలు, ఈ అల్లరులు, ఆటంకములు, వారవలేనితనము అన్నీ తీసివేసుకోవాలి. కనుక ఎప్పుడైతే మనం ఈ రీతిగా ఆత్మానుసారంగా ఉంటామో, శరీర క్రియలను మనము చంపివేస్తామో, అప్పుడు ఈ లోక తదనంతరము మనము పరలోక రాజ్యము చేరుకుంటాము. ఈ లోకములో శాంతి సమాధానము మనకు కలుగుతుంది. ఎందుకంటే ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము అంటున్నాడు ప్రభు. మరి ఎంత మీరు ఒకసారి ఆలోచన చేయండి, మరి పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఎంత కష్టమో, ఎంత బాధో. అందుకనే శరీర క్రియలను మనము చంపివేసుకోవాలి. నేత్రాశ, శరీరాశ, జీవపు డంబమును వీటిని మనం తీసివేసుకోవాలి. అందరి ఎడల సమాధానం కలిగి జీవించాలి, అందరి ఎడల ప్రేమ కలిగి జీవించాలి, అందరి ఎడల దయ కలిగి జీవించాలి. అందరికీ మన చేతనైన సహాయము చెయ్యాలి. ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన చేతనైన సహాయము చేసి వారిని ఆదుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభు చెప్పాడు కదా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని చెప్పంటున్నాడు. మరి ఆ మనసు నీకుందా?
ఉంటే నువ్వు ఖచ్చితంగా పరలోక రాజ్యము వెళ్తావు. చిన్న పిల్లల మనస్సు కలిగి ఈ లోకంలో మనం జీవించాలి. ఎంత పెద్దవాళ్ళమైనప్పటికీ మనము చిన్న పిల్లల మనస్సు కలిగి మనము ఈ లోకంలో జీవించాలి. అప్పుడే మనము పరలోక రాజ్యము ప్రభు దగ్గరికి వెళ్తాము. ఆ నిత్య ఆనందము, ఆ సత్యానందము, కోటాని కోట్ల దూతలతో స్తుతింపబడుతున్నటువంటి, ఆరాధించబడుతున్నటువంటి, మహిమపరచబడుతున్నటువంటి ఆ ప్రభువుని సన్నిధిలోనికి మనము వెళ్తాము. దూతలలో ఒక దూతగా మనము కూడా ఆయన్ని స్తుతిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం, మహిమపరుస్తూ ఉంటాం. అట్టి కృప ప్రభు అయిన యేసుక్రీస్తు మీ అందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.